Hello guys, welcome back to our channel. పొద్దు పొద్దున్నే హడావిడి లేకుండా, చట్నీలు లాంటి హడావిడిలు ఏం పెట్టుకోకుండా సింపుల్గా ఈజీగా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఫ్రెష్గా ఉండే ఇడ్లీ కారపొడిని ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. వేడివేడి ఇడ్లీ మీద కారపొడి వేసుకొని అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఇడ్లీలోకి కారపొడి. ఇడ్లీలోకి మాత్రమే కాదు, దోశలు అలాగే ఎగ్ దోశ వేసుకున్నప్పుడు ఎగ్ దోశ మీద వేసుకోవడానికి కూడా ఈ కారపొడి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఎవరైనా సరే త్వరగా నేర్చుకునే విధంగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ కారపొడి కోసం పెద్దగా హైరాణ ఏం పడిపోక్కర్లేదండి, చాలా తొందరగా అయిపోతుంది. ఒకసారి కనుక మనం చేసి పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఫ్రెష్గా ఉంటుంది. దీంట్లో మనం మూడు రకాల పప్పులు యూస్ చేసి చేయబోతున్నాము. చాలా త్వరగా చాలా క్విక్గా అయిపోతుంది. చట్నీలు తిని తిని బోర్ కొట్టేసినప్పుడు అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే కొంచెం మనసుకి హాయిగా ఉంటుంది. ఫస్ట్ దీనికోసం నేను కావాల్సినవన్నీ చూపించేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిరపకాయలు కొంచెం కారం ఉన్నాయి, వీటిని నేను ముప్పై వరకు తీసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పల్లీలు, అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ కప్పు ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ నేను ఒకే కప్పుతో మెజర్మెంట్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎండుమిరపకాయలు యాడ్ చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్న తర్వాత ధనియాలు ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఒక అర నిమిషం మాత్రమే వేయించుకోవాలి. ఎక్కువ వేయించేస్తే మాడిపోతాయి, చేదు వచ్చేస్తాయి. మిగతా హాఫ్ వచ్చేసి మనం ఈ పప్పులన్నీ వేగేలోపు వేగిపోతాయి. అర నిమిషం వేయించుకున్న తర్వాత పల్లీలు, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పును కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే మాడిపోతాయి, గింజ లోపల వరకు వేగదు, కారపొడి అనేది టేస్ట్ బాగుండదు. ఓపికగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇంకాసేపట్లో దించేయబోతున్నాం అనుకున్నప్పుడు గుప్పెటి నిండా కరివేపాకు. కరివేపాకు చాలా మంచిదండి, మన స్కిన్కి అలాగే హెయిర్కి చాలా మంచిది. ఒక గుప్పెటి నిండా ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. గుప్పెటి నిండా వేసుకున్నాను. దించే ఇది వేసుకొని అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పప్పులు వేడిగా ఉన్నాయి కదా, ఈ వేడిగా ఉన్న పప్పుల్లోనే కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు చాలామంది వేయరు కారపొడుల్లో, కానీ వేసుకుంటే బాగుంటుంది, ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని మరీ మెత్తగా వద్దు, బరకగా పట్టుకొని పల్సిచ్చుకుంటూ బరకగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోండి. కల్లుప్పుగా వేస్తే బాగా కలవదు, అందుకని సాల్ట్ వేసుకుంటున్నాను. One and half table spoon వరకు వేసుకున్నాను ఫస్ట్. ఇట్లా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కారం అలాగే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ అనేది తక్కువ అనిపించింది, అందుకే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఆ సాల్ట్తో పాటు ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రబ్బలు టేస్ట్ చాలా బాగుంటాయి దీంట్లో, ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. చూడండి, మరీ మెత్త కాకుండా ఇలా బరక బరగా పట్టేసుకోవాలి. ఇట్లా పట్టుకున్న తర్వాత మనం పల్సిచ్చుకుంటూ పట్టుకున్నాం కదా, ఆ హీట్కి కొంచెం గడ్డలు కట్ కట్టినట్టు ఉంటుంది. ఒక బౌల్లో వేసేసుకొని మెదుపుకొని బాగా నలిపేసుకొని పొడి పొడిగా చేసుకొని దీన్ని ఒక ఎయిర్ టైట్లో కానీ లేదంటే ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నాం అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఫ్రెష్గా ఉంటుంది. వేడి వేడి ఇడ్లీ, వేడి వేడి దోశలు, అలాగే ఉప్మా అయినా పొంగలైనా పక్కన పెట్టుకొని నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. మనం ఈజీగా ఎగ్ దోశ మీద కూడా వేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.